Welcome to TV999 news. Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలంలో శ్రీ చైతన్య పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులకు గౌరవించడం పిల్లల బాధ్యత అని తెలియపరచడానికి పాదపూజ కార్యక్రమం నిర్వహించినట్లు చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ ముత్తుస్వామి చెప్పారు. విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులకు పాదపూజ నిర్వచనం పట్ల స్కూల్ పిల్లల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు విద్యా ఆటలతో పాటు ఇలాంటి కార్యక్రమం పెట్టడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
కమ్మగా జోలాలి పాడరా కమ్మగా కమ్మగా పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ, మనలోని ప్రాణం అమ్మ.
His experience now.
Telugu, you know Telugu. ముందుగా నాకు జన్మనిచ్చే అమ్మ నాన్నలకు, అలాగే నాకు రోజు మూడు పూటల కడుపు నిండా అన్నం పెడుతున్న రైతులకు, అలాగే నేను ఈరోజు ఇంత హ్యాపీగా జీవిస్తున్నానంటే దానికి కారణం మా దేశ సరిహద్దులో పనిచేస్తున్న సైనికులందరికీ నాకు పాదాభివందనాలు. అలాగే పెద్దలందరికీ నాకు నమస్కారాలు, పిల్లలందరికీ నాకు ఆశీస్సులు. ఈ ప్రోగ్రాం చూస్తే జన్మ ధన్యుడైపోయినా. ఇంత మంచి ప్రోగ్రాం నేను ఎక్కడ చూడలేదు. ఆ కళ్ళ ఆనందాలు, బాష్పాలు, మాటలేం మాట్లాడ రావట్లేదు. అమ్మ నాన్న అంటే అమ్మ నాన్ననే. నాన్న వెళ్ళి మాకు తెలుసు నాన్న గురించి. సరే పిల్లలు, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మొన్నటిదాకా ఇప్పుడు కైట్ పటంగా ఆడుతారా? Kite, listen me what I'm saying, rights, please, few minutes, 2 minutes only complete my words. ఒక ఆ కైట్ ఉంటుంది కదా, కైట్ గాలిపటము. గాలిపటము ఎంత ఎగరకున్నా వాళ్ళు కష్టపడి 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 అమ్మ నాన్న కైట్ ఎగిరిస్తారు. ఆ కైట్ ఎంత ఎగిరిస్తే అమ్మ నాన్న అంత హ్యాపీ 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 ఫీల్ అవుతారు. ఎంత దూరం వెళ్ళినా ఎంత రూపాయలు మా కైట్ ఎంత వేగంగా ఎగిరింది అనుకుంటారు. అలాగే మీ పేరెంట్స్ కూడా మాకు ఒక first rank, second rank, third rank four వస్తే అంత హ్యాపీ ఫీల్ వస్తారు. ఒక కైట్ ఆడిపోతే అది ఇటు గుంజుతారు. మీ అమ్మ నాన్న ఎంత తిట్టినా, మీ అమ్మ నాన్న ఎంటి కొట్టినా అది కేవలం మీకోసమే, మీకోసమే. అరే మా కైట్ ఆ గాలిపటము ఆ చెట్టులో పోతే భయపడి కైట్ గుంజుతారు. ఈ చరకా అనేది మీ అమ్మ నాన్నలు, దారం మీ అమ్మ నాన్నలు. మీ అమ్మ నాన్న ఎంత కొట్టినా మీ అమ్మ నాన్నకు దయచేసి ఎదురు మాట్లాడకండి. మీ తిట్లే ఆశీర్వాదం. మాకి బాతే బాప్కి లాతే. ఎప్పుడైతే మీ అమ్మ నాన్న కొడతారో తిడతారో మీరు బాగుపడతారు. దయచేసి మీ అమ్మ నాన్న ఈ రోజు మీరు ఫోన్ చేస్తే హై అని చెప్పకండి, నిలబడి నమస్కారం పెట్టి ఫోన్ లేపండి. దయచేసి అమ్మ నాన్న గౌరవించండి.